కాంగ్రెస్ పార్టీలో కూడా ఎన్నో మారాయి, లీడర్లు మారారు, కొత్త నాయకత్వం వచ్చింది, కొత్త ఆలోచనలతో వస్తున్నారు.
ఎట్లా మారుతుందండి? అదే కుటుంబము, అదే యొక్క హైరార్కీ, అదే కరప్షన్ ఛార్జెస్తో కాంగ్రెస్ అంతా దేశంలో ఎక్కడ ప్రోగ్రెస్ ఉంది చెప్పండి? ఒకవేళ ఉంటే మన రాష్ట్రంలో అనుకుందాం, దేశమంతా ఏ రాష్ట్రంలో ఉంది? ఒక్కొక్క రాష్ట్రం చేజార్చుకుంటా ఉన్నారు. ఈరోజు ఉన్నది 2-3 రాష్ట్రాలలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మరి దేశానికి స్వాతంత్రం తెచ్చి 100 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న పార్టీకి ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది. వాళ్ళు మమ్మల్ని అంటున్నారు ఈరోజు.
అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో పరిస్థితులు వేరు కదా.
డెఫినెట్గా నేను కాదనట్లేదు, ఫెడరల్ స్టేటు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి పరిస్థితులు వేరు. ఎన్ని రాష్ట్రాలలో పరిస్థితి వేరుంటుంది? ఉన్న 29లో నీకు 2-3 ఉంటే మిగతా 25 రాష్ట్రాలలో నువ్వు లేకనే పోతివి. నువ్వా మమ్మల్ని తిట్టేది? నువ్వా మమ్మల్ని అనేది? ఏదో అదృష్టవశాత్తా, లేకపోతే ప్రజలు నిన్ను కోరుకున్నారా, మార్పు కోరుకున్నారా, ఇంకోటి ఏదైనా కారణాలు అవి ఉండొచ్చు. ఇప్పుడు
ప్రజలు కాంగ్రెస్ని కోరుకున్నారా, BRS వద్దనుకున్నారు కాబట్టి కాంగ్రెస్ను ఎన్నుకున్నారా?
నెగటివ్ యాటిట్యూడ్లో మనం ఎవరు వాళ్ళు కావాలనుకొని వేసిండ్రో, మరి మేము కొంత 10 years ఉన్నాం కదా,
మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకుని ఉంటారు కదా, ఎందుకంటే ఇప్పుడు అది మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కి పనికొస్తుంది కదా, ఎంపీ ఎలక్షన్స్కి పనికొస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా రివ్యూస్ చేసుకుని ఉంటారు.
డెఫినెట్గా చేసుకుంటాం కదా, ప్రతి ఓటమి నుండి గుణపాఠం నేర్చుకుంటాం కదా. డెఫినెట్గా ప్రతి ఓటమి కూడా కొన్ని పాఠాలను నేర్పిస్తుంది, వాటిని సరిదిద్దుకొని ముందుకు పోతాం. అందుకే మళ్ళీ మేము గెలుస్తాం అంటున్నాం, పునరుత్తేజంతో గెలుస్తాం.
ఎన్ని సీట్లు వస్తాయని భావిస్తున్నారు Telangana లో BRS పార్టీకి?
డెఫినెట్గా I think 12 to 14 వస్తాయి మాకు డెఫినెట్గా.
ఓకే,
ఎందుకంటే సంఖ్య నేను 17 అంటలేను, 16 అంటలేను గతంలో లాగా కొంత మేరకు. ఎందుకంటే ఎలక్షన్ మేనేజ్మెంట్ ఇప్పుడు ప్రభుత్వంలో వారు ఉన్నారు కాబట్టి, అందులో కాంగ్రెస్ కాబట్టి, కాంగ్రెస్ ఎంతకైనా తెగిస్తుంది కాబట్టి, ఎలక్షన్ మేనేజ్మెంట్లో వాళ్ళు ఏమైనా చేస్తారు కాబట్టి, వారు విలువలకు తావివ్వరు కాబట్టి.
ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళే గెలుస్తారంటే మరి మొన్నటిదాకా BRS గెలిచేది కదా.
మేము ప్రాంతీయ పార్టీ కదా, వారికి ఉన్నటువంటి అవలక్షణాలు గతంలో ఈ దేశం చవిచూసింది కదా. ఈ దేశం కాంగ్రెస్ పార్టీ గురించి స్కామ్లే పాములే మింగింది కాంగ్రెస్ పార్టీని. బోఫార్స్ గవర్నమెంటే పడిపోయింది కదా. ఎమర్జెన్సీని చూసిన ఇందిరాగాంధీ గారు ఓడిపోయినారు కదా, అప్పుడు కొత్తగా జనతా పార్టీ పుట్టుకొచ్చింది కదా. ఈ దేశంలో అనేక రకమైనటువంటి రుగ్మతలు, ఈ దేశంలో అవినీతి విత్తనాలను వెదజల్లిన, ఇలా స్కామ్ల రూపంలో బయటకు వచ్చిన, ఆ పరిపాలనలో ఎమర్జెన్సీని మనం చూసిన, ఇటువంటి అనేక కాలం మనం చూసినాం కాంగ్రెస్ పార్టీ వ్యవహార తీరు. సో దానికి మనకు BRS పార్టీకి తేడా చాలా ఉంటుంది. మేము ఎంతసేపు కొట్లాడి సాధించుకున్నాం కాబట్టి, Telangana ను అనేక దశాబ్దాల పాటు ప్రజలందరూ డెవలప్మెంట్కు దూరమైనారు కాబట్టి, ఆ డెవలప్మెంట్ అనేక బాధ్యతలు మా మీద ఉన్నాయి కాబట్టి ఎంతో ఓపికతో మేము పని మీద దృష్టి పెట్టినాం. అందులో ముఖ్యంగా మా మీద ఎనలేని ఇప్పుడు ఏముందండి, ముఖ్యమంత్రి సీటు మారింది. ఇప్పుడు కేసీఆర్ గారు మొత్తం అన్నీ చేసిన తర్వాత, ఇప్పుడు ఉదాహరణకు చెప్దాం, ఓ సెక్రటరియట్ బిల్డింగ్ కట్టినాం, ఆయన చేయాల్సింది ఏముంటుంది, పోయి సీటు మీద కూర్చోవడమే. ఇవాళ ఒక యాదాద్రి దర్శనానికి పోవాలి, ఆయన పోవాలి, దర్శనం చేసుకోవచ్చు డైరెక్ట్. ఏమైనా కట్టేటప్పుడు పరిశీలన చేయాల్సిన అవసరం ఉందా? అనేక రకం ఇవాళ ఏది చూసుకున్నా మీరు Telangana ను ఒక స్థిరమైనటువంటి డెవలప్మెంట్, మంచి బునాది వేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అదృష్టవశాత్తు కూర్చున్నారు, కూర్చొనియండి.